చేస్తున్నాం హరిహర వీరమల్లు సినిమా గురించి. సో ఈ రోజు మాత్రం ఒక ప్రోమో సాంగ్ రావడం జరిగింది సినిమా నుంచి.
ఉమ్. అవును,
సో అందులో ఆయన లుక్స్ అంతా చూస్తే అందరూ మిస్మరైజ్ అవుతున్నారు. మీకు ఎట్లా అనిపించింది?
బాక్స్ ఆఫీస్ బద్దలైపోయి జగన్మోహన్ రెడ్డి గుండె జారిపోయేలా ఉంది ఆ సాంగ్.
అయ్యమ్మ!
ఆ.
ఎందుకంటే ఎంత ఎనర్జీగా ఉందంటే ఆ సాంగ్, గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. సాంగ్ గురించి ఆలోచిస్తేనే పూర్తి సాంగ్ ఎందుకు రిలీజ్ చేయలేదురా బాబు అనే
ఆ!
ఉమ్.
ఆలోచనలో ఉన్నాం.
ఉమ్.
పూర్తి సాంగ్ వచ్చే బదికి జగన్మోహన్ రెడ్డి గుండె ఆగిపోతుంది.
ఆ!
ఆ.
ఎలా ఉన్నాడు మీసకట్లో పవను?
అమ్మ మామూలుగా లేడండి చాలా.
ఆ!
ఆయన ఆయన స్టైలే వేరు కదా, ఆయన స్టైలే వేరు.
ఉమ్, ఉమ్.
ఆ సినిమా సెన్సేషనల్ హిట్.
ఉమ్. అంటే ఆయన జస్ట్ ఒక ఫోటో కనిపిస్తేనే చూడాలని చాలా మంది వెయిట్ చేస్తారు. మరి రీసెంట్ గా అది ఫోటో సంథింగ్ అని కొంతమంది ట్రోల్ చేస్తారు. మరి వాళ్ళందరికీ ఇది ఒక చెంపపేట అనుకోవచ్చా?
ఇప్పుడు పంచకట్టు కిందకి కడితే పట్టు ఎవరికైనా మానవుడు కనపడుతుంది, మనిషి కానివాడు కనపడుతుంది.
ఆ!
ఉమ్.
ఆ!
వాస్తవంగా మీరు అందరూ చెప్పండి, పంచకట్టు మన బొడ్డు కింద కనపడితే కడితే పంచకట్టు గురించి తెలిసినోడు తెలుస్తుంది, ఎవరికైనా పొట్టలాగే కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
సిక్స్ ప్యాక్ ఉన్నవాడికి కూడా అలాగే కనిపిస్తుంది. తెలియక సన్నాసులు ఏదో ట్రోల్ చేస్తూ ఉంటారు, అంతే తప్ప అదేం కాదు.
ఉమ్.
ఇప్పుడు ఈ సా ఈ ఈ సాంగ్ చూసి గుండె బద్దలైపోయి ఉంటుంది వాళ్ళందరికీ
ఉమ్.
ఆ!
ఖచ్చితంగా.
బాయ్‌కాట్ అంటున్నారు.
ఎవడాడు
ఆ!
మీరు
ఏంటి పవన్ కళ్యాణ్ బాయ్కట?
ఆ!
ఈ అమ్మ పవర్లో లేనప్పుడే వీళ్ళు ఏం చేయలేకపోయారు, ఈవేళ పవర్లో ఉన్నాడు బాయ్కట.
ఆ! ఆ!
పిఠాపురంలో టీడీపీ వర్మ కూడా నువ్వు ఎట్లా గెలిచావు స్వామి అసలు అని అంటున్నాడు పవన్ కళ్యాణ్. ఎట్లా చెప్తారు?
అవునా? ఏమో నిజాయితీ చచ్చిపోయిందమ్మా ఆయన ఆయనలో నీతి నిజాయితీ పోయి ఏమంటారు ఒక నీచుల్లాగా తయారవుతున్నాడు మళ్ళీ మళ్ళీ.
ఇన్ని రోజులు బాగానే ఉన్న వర్మకి ఏమైంది సడన్ గా?
చంద్రబాబు నాయుడు ఉద్యోగం లేదు, దాని గురించి పవన్ కళ్యాణ్ పడి ఎడితే ఏం బాగుంటుంది? చంద్ర ఎవరు ఉద్యోగం ఎందుకు పీక్కుంటాడు ఆయనకి?
ఆయన ఉద్యోగమే కదా ఈయన పీక్కుంది, వర్మ ఉద్యోగమే కదా.
మరి మరి ముఖ్యమంత్రి పదవి ఏమో చంద్రబాబు నాయుడుకి ఇచ్చాడు పవన్ కళ్యాణ్, పీక్కోవడం ఏంది?
ఉమ్. అంతేనా?
వాళ్ళు కలిశారు కాబట్టి బ్రహ్మాండమైన అద్భుతంగా వాళ్ళు గెలిచారు.
హ్మ్. ఆ సాంగ్ ఎలా ఉంది సార్ ఫైనల్‌గా అంటే మీసకట్టు?
ఏముంది సార్ సాంగ్ అద్భుతం సార్, సాంగ్ గురించి వేరే మాటలే లేవు, పగిలిపోయిందంటే అసలు.
ఆ! సినిమా డే వన్ రికార్డులన్నీ లేచిపోతాయా అన్నీ?
చూడండి రేపటికల్లా చూడండి, ఎప్పుడు ఎప్పుడు దాకా వద్దు, రేపు పొద్దున కల్లా చూడండి ఎలా ఉంటుందో సాంగ్, అదిరిపోద్ది.
ఆ! పవనన్న ఫ్యాన్స్ చాలా రోజుల తర్వాత ఆయన స్క్రీన్ మీద చూడబోతున్నారు. ఎలా ఎక్సైట్?
నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
ఆ!
చాలామంది ఫోన్ చేశారు నాకు, అదిరిపోయింది అన్నయ్య ఆ సాంగ్ అని.
ఆ! ఆ!
చాలా అద్భుతంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు సెన్సేషనల్ హిట్ కొట్టబోతున్నారు ఖచ్చితంగా.
ఆ! ఆ! అడుగుతారా? Thank you. Thank you అన్న.
మళ్ళీ.